హాయ్ వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మొత్తానికి ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ సిరీస్ అయితే ముగిసింది. సో ఛాంపియన్స్ ట్రోఫీకి పదిహేనవ తారీఖు ఇండియా ఇండియా టీం అనేది దుబాయ్కి వెళ్తుంది. సో అయితే అక్కడ ఒక వార్మప్ మ్యాచ్ కూడా ఆడాల్సి ఉంది. వార్మప్ మ్యాచ్కి హార్దిక్ పాండ్యా క్యాప్టెన్సీగా చేస్తాడని వార్తలు వచ్చాయి. సో మరి చూడాలి. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళకంటే ముందు ఫ్రెండ్స్, నేను మధ్యాహ్నం ఒక వీడియో రిలీజ్ చేశాను కదా, మార్నింగ్ సారీ, ఆ వీడియోలో ఒక ఇన్ఫర్మేషన్ కూడా మర్చిపోయాను. దసున్ షనకకి ఎస్ఎల్సి అదే మన శ్రీలంక క్రికెట్ బోర్డ్ చిన్నపాటి చర్యలకు చేపట్టే అవకాశం ఉంది. ఏంటంటే అతను ఐఎల్ టోర్నమెంట్ అదే ఇంటర్నేషనల్ లీగ్ టోర్నమెంట్ ఆడేటప్పుడు కంకషన్ అయినట్టు నటించి వేరే వాళ్ళని సబ్స్టిట్యూట్గా దించేటట్టుగా ప్లాన్ చేసుకున్నాడు. తర్వాత అక్కడ జరిగేటువంటి డొమెస్టిక్ క్రికెట్కి దూరం అయ్యాడు. అయితే తర్వాత రానున్న మూడు మ్యాచ్ల్లో బరిలోకి దిగి ఆడటం జరిగింది. సో ఇది మ్యాచ్ రిఫరీ చాలా సీరియస్గా తీసుకొని అక్కడకి కూడా ఫిర్యాదు చేయడం అయితే జరిగింది. సో దసున్ షనక మీద చాలా వరకు అయితే చర్యలకు చేపట్టే అవకాశాలు లేకపోలేదు. సో మరి ఇలా చేయడం చాలా వరకు రాంగ్ అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా మనం ఈరోజు మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అనేది వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచిన కెప్టెన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు లాస్ట్ అండ్ ఫైనల్గా ఫీల్డింగ్ అయితే తీసుకోవడం జరిగింది. కానీ చేజ్ కూడా చేయలేకపోయిందని చెప్పుకోవచ్చు. సో స్టార్టింగ్ మంచి స్టార్టే దొరికింది ఇంగ్లాండ్ వాళ్ళకని చెప్పుకోవచ్చు. టాస్ గెలిచిన దానికి ప్రతిఫలంగా సఫలీకృతంగా వికెట్ అయితే రావడం జరిగింది. సిక్స్ రన్స్ బోర్డు పైన ఉన్నప్పుడు రోహిత్ శర్మ వన్ రన్ చేసి ఈసారి నిరాశపరచడం అయితే జరిగింది. లాస్ట్ మ్యాచ్లో సెంచరీ కదం తొక్కి ఈరోజు నిరాశపరచడం జరిగింది. సో తర్వాత శుభ్మంగిల్ వర్సెస్ విరాట్ కోహ్లీ, రారాజు యువరాజు ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పారు. Hundred and sixteen runs partnership నెలకొల్పారు. Hundred and sixteen runs partnership నెలకొల్పారు. సో ఇద్దరు వేగంగా శరవేగంగా ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు పోటాపోటీగా రన్స్ స్కోర్ చేసి సిచ్యువేషన్కి తగ్గట్టుగా అడాప్ట్ అయ్యి కావాల్సిన టైంలో బౌండరీస్ కొట్టి ఫస్ట్ శుభ్మంగిల్ తన యొక్క ఫిఫ్టీ కంప్లీట్ చేసుకున్న కొద్దిసేపటికే విరాట్ కోహ్లీ కూడా ఫిఫ్టీ కంప్లీట్ చేసుకున్నాడు. కమ్బ్యాక్ అని సంకేతాలు పంపాడు అన్ని టీమ్స్ కానీ చెప్పుకోవచ్చు. సో ఫిఫ్టీ టూ రన్స్ వేసి విరాట్ కోహ్లీ అవుట్ అయ్యే సమయానికి score one hundred and twenty two. Yes, తర్వాత శ్రేయస్ అయ్యర్ వచ్చాడు. శ్రేయస్ అయ్యర్తో కలిసి hundred and two runs partnership నెలకొల్పడం జరిగింది. సో ఈ క్రమంలో శుభ్మంగిల్ తన సెవెంత్ హండ్రెడ్ కూడా కంప్లీట్ చేసుకున్నాడు. చాలా శ్రేయస్ అయ్యర్ అగ్రెసివ్ కాకుండా షిటాంక్ రోల్ పోషిస్తే ఈయన అగ్రెసివ్ రోల్ తీసుకోవడం జరిగింది. సో మొత్తానికి చకచక మరొక హండ్రెడ్ రన్స్ పార్ట్నర్షిప్ రావడం జరిగింది. సో తర్వాత శుభ్మంగిల్ అవుట్ అయిన కొద్దిసేపటికే చూడండి ఎక్కడ మిస్టేక్ చేసింది మేనేజ్మెంట్, దా ఆ మిస్టేక్స్ నుంచి ఈరోజు కరెక్షన్ చేసింది అంటే కేఎల్ రాహుల్ని నెంబర్ ఫైవ్లో పంపించిన తర్వాత రిజల్ట్ ఏ విధంగా ఉంది, ఎన్ని క్వశ్చన్ మార్క్స్ రేజ్ అయ్యాయి, ఎన్ని మాటలు ఎన్ని ఆన్సర్స్ లేవనెత్తారని చెప్పుకోవచ్చు ఈ మేనేజ్మెంట్ పైన. ఎందుకంటే ఫస్ట్ టూ మ్యాచెస్ చేజింగ్లో ఉన్నప్పుడు కేఎల్ రాహుల్ని నెంబర్ సిక్స్లో పంపించి తగిన మూల్యమే చెల్లించుకున్నారు. కానీ ఈరోజు తనకు రావాల్సిన స్థానంలో తనని పంపడం నో సర్ప్రైజింగ్, ఎవరు కూడా అంతగా ఫీల్ నో ఫీల్. సో మంచిగా రాణించడం జరిగింది. ఫార్టీ రన్స్ వేశాడు. అన్ఫార్చునేట్లీ తన యొక్క ఫిఫ్టీన్ అయితే చేజార్చుకున్నాడని చెప్పుకోవచ్చు. సో శుభ్మంగిల్ అవుట్ అయిన తర్వాత అక్షర్ పటేల్ రావడం, సారీ హార్దిక్ పాండ్యా రావడం, హార్దిక్ పాండ్యా ఆదిల్ రషీద్ బౌలింగ్లో టూ సిక్సెస్ కొట్టిన తర్వాత ఫాలోడ్ బై బోల్డ్, అంతే. ఆ నెక్స్ట్ బాల్కే బౌల్డ్. సో సెవెంటీన్ రన్స్ వేసి ఎంటర్టైనింగ్ ఇన్నింగ్స్ ఆడి వెళ్ళిపోయిన తర్వాత స్కోర్ అప్పటికి two hundred and eighty nine. ఆ తర్వాత మంచిగా రన్స్ అయితే స్కోర్ చేస్తూ వచ్చారు కొందరు కొందరు. సో లాస్ట్లో వాషింగ్టన్ సుందర్ తర్వాత హర్షిత్ రాణా చేసినటువంటి రన్స్ కొంచెం వాల్యూగా వచ్చాయి. సో మొత్తానికి త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సిక్స్కి ఆల్అవుట్ అయితే అయింది. ఇక వికెట్స్ కనుక చూస్తే first top two three four five wickets Adil రషీద్కి రావడం జరిగింది, four for sixty four. So తర్వాత మార్కుడ్కి రెండు వికెట్లు. నెక్స్ట్ వచ్చేసి అకిన్సన్, జోరూట్, సకీబ్ మహమ్మద్కి తలా ఒక వికెట్ రాగా ఒక రన్అట్ రూపంలో కోల్పోవడం జరిగింది. Last ball of the innings ball last ball of the ఇన్నింగ్స్లో రన్అట్ అయితే అవ్వడం జరిగింది అర్షదీప్ సింగ్. Extras thirteen. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఇంగ్లాండ్కి ఎప్పటిలాగే ఓపెనర్స్ చక్కటి ఆరంభాన్ని ఇచ్చారు. సో దాన్ని యూటిలైజ్ చేసుకోవడంలో మన వాళ్ళు ఎప్పుడు జరిగేదే. మిడిల్ ఓవర్స్లో మళ్ళీ అదే అదే కథ పునరావృతంగా మారిందని చెప్పుకోవచ్చు. కాకపోతే ఎయిటీ ఫోర్ ఫర్ టూ దగ్గర నుంచి మంచి పార్ట్నర్షిప్ వచ్చింది. జో రూట్ వర్సెస్ హమిల్టన్ ఇద్దరి మధ్య ఫార్టీ సిక్స్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. But Joe Root twenty four runs వేసి అవుట్ అయిన తర్వాత హ్యారీ బ్రూక్ కొంచెం కొంత కాంట్రిబ్యూషన్ కాంట్రిబ్యూషన్ అయితే చేశాడు. నైన్టీన్ రన్స్కి అవుట్ అయ్యాడు. అంత పార్ట్నర్షిప్ అయితే ఎక్కువగా నిలబడలేకపోయిందని చెప్పుకోవచ్చు. సో లాస్ట్లో హామిల్టన్ కూడా థర్టీ ఎయిట్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత Jos the boss six runs వేసి పెవిలియన్ బాట పట్టడం జరిగింది. సో లాస్ట్లో అంతో ఎంతో టూ హండ్రెడ్ వరకు స్కోర్ వచ్చిందా అంటే అట్కిన్సన్ వల్ల థర్టీ ఎయిట్ రన్స్ చేశాడు. సో తన వల్లనే టూ ఫోర్టీన్ వరకు అయితే రాగలిగింది ఇంగ్లాండ్. సో టూ ఫోర్టీన్కి ఆల్అవుట్ అయితే అయింది. ఇద్దరు అంటే నలుగురు వికెట్లు రెండు రెండు సమర్పించేసుకున్నారు. అందులో ఫాస్ట్ బౌలర్స్ ముగ్గురు, హార్దిక్ పాండ్యా, హర్షిత్ రాణా, ఆ తర్వాత అర్షదీప్ సింగ్. అర్షదీప్ సింగ్ కి వికెట్లు రావడానికి గల ప్రధాన పాత్ర కెప్టెన్. పేస్ ఆఫ్ చేసేయమన్నాడు. పేస్ ఆఫ్ చేసిన తర్వాత క్యాచెస్ వెళ్ళాయి, మంచి క్యాచెస్ కూడా పడడం ఆల్మోస్ట్ జరిగింది. అయితే అక్షర్ పటేల్ ఇక్కడ రన్అట్ ఒకటి రన్అట్ మిస్ చేశాడు. ఆ రన్అట్ ఎంత కాస్ట్లీగా మారుతుంది అంటే లేదు, త్వరగానే ఆ కాస్ట్లీ నుంచి బయటపడ్డారని చెప్పుకోవచ్చు. సో హార్దిక్ పాండ్యా, హర్షిత్ రాణా, అర్షదీప్ సింగ్ తలా రెండు వికెట్లు తీసుకోగా అక్షర్ పటేల్కి రెండు వికెట్లు, వాషింగ్టన్ సుందర్, కుల్దీప్ యాదవ్కి ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ ట్వెల్వ్. ఇక player of the match, player of the series రెండు కూడా శుభ్మన్ గిల్కే వరించింది వరించిందని చెప్పుకోవచ్చు. శుభ్మన్ గిల్ ఓవరాల్గా ఈ సిరీస్ మొత్తం ఎంటైర్ సిరీస్లో two hundred and fifty nine runs అయితే స్కోర్ చేశాడు. సో తనకే player of the match, player of the series అయితే అవార్డు వరించింది. సో ఇక ఇదే ఫామ్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఛాంపియన్స్ ట్రోఫీకి సన్నద్ధం అవ్వాలి. ఎక్కడ కూడా ఎవరి ఫామ్ కూడా టిప్ అవ్వకుండా ఉండాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అండ్ వార్మప్ గేమ్స్ కూడా ఉన్నాయి కాబట్టి వార్మప్ గేమ్స్లో ఎవరు కూడా ఎలాంటి బ్యాడ్ న్యూస్ మనం వినకూడదని మనందరం మనస్ఫూర్తిగా ఆశిద్దాం. అండ్ విరాట్ కోహ్లీకి చిన్నపాటి ఇంజురీ అయినా కానీ అది అంత పెద్దగా అవ్వకూడదని కోరుకుందాం. ఆల్మోస్ట్ అవ్వదు.
సో మొత్తానికి తనకి రీప్లేస్మెంట్గా సబ్స్టిట్యూట్గా జడేజా వచ్చాడు. వచ్చినందుకైనా లక్ ఫ్యాక్టర్ అనేది తీసుకొచ్చాడని చెప్పుకోవచ్చు. సో విరాట్ కోహ్లీ ఎంత టెస్ట్ క్రికెటర్ మనందరికి తెలిసిందే. సో త్వరగా కోలుకోవాలని అయితే కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.